మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. జనసేన అధినేత pawan kalyan కు కాపు సంక్షేమ సేన ప్రెసిడెంట్ మాజీ ఎంపీ harirama jogaiah సంచలన లేఖ రాశారు. ఇందులో pawan kalyan కు పలు ప్రశ్నలను సంధించారు. టీడీపీ అధినేత చంద్రబాబు మళ్లీ ఏపీకి సీఎంగా ఉంటే మరి జన సైనికుల కలలు ఏం కావాలని నిలదీశారు. మీరు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టి నీతివంతమైన పరిపాలన అందిస్తున్నారని ఆశిస్తున్న ప్రజానికానికి ఏమని సమాధానం చెబుతారని, ఇక ఎనభై శాతం జనాభా ఉన్న బడుగు బలహీన వర్గాలకు మోక్షం ఎప్పుడని ప్రశ్నించారు. చంద్రబాబే కాబోయే ముఖ్యమంత్రి, ఈ నిర్ణయంలో రెండవ మాట లేదు, అనుభవస్తుని నాయకత్వమే ఈ రాష్ట్రానికి కావాలి అని pawan kalyan కూడా అనేక సార్లు ప్రకటించారని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ అనౌన్స్ చేశారు కదా అంటూ లోకేష్ ఆశిస్తున్నట్టుగా చంద్రబాబునే పూర్తికాల ముఖ్యమంత్రిగా చేయటానికి మీ ఆమోదం ఉందా అని harirama jogaiah పవన్ ను సూటిగా ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుండి అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి రెండే రెండు కుల నాయకులు రాజ్యమేలుతున్నారని అన్నారు. మీరు పెద్దన్న పాత్ర వహిస్తూ బడుగు బలహీన వర్గాలకు ఒక దారి చూపిస్తారని, నీతివంతమైన పరిపాలన ప్రజలకు అందిస్తారని ఆశిస్తున్న ప్రజానికానికి మీరు చెప్పే సమాధానం ఏమిటని ప్రశ్న సంధించారు. ఈ ప్రశ్నలన్నిటికీ మీ నుంచి జన సైనికులకు సంతృప్తికరమైన సమాధానాలను ఆశిస్తూ రాజ్యాధికారాన్ని చేపట్టే విషయంలో మీ వైఖరి ఏమిటో జన సైనికులందరికీ అర్థమయ్యేలా చెప్పాల్సిందిగా కోరుచున్నామంటూ ఆయన పవన్ కు లేఖ రాశారు. కాగా నారా లోకేష్ ఓ ఇంటర్వ్యూలో టీడీపీ జనసేన పార్టీల పొత్తులో ముఖ్యమంత్రి ఎవరిని ప్రశ్నిస్తే చంద్రబాబే సీఎం అవుతారని లోకేష్ వ్యాఖ్యానించారు. pawan kalyan కూడా ఇదే విషయాన్ని పలు సందర్భాల్లో ప్రస్తావించారని ఆయన చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలపై సీరియస్ గా స్పందించిన harirama jogaiah వెంటనే పవన్ కు పలు ప్రశ్నలను సంధిస్తూ లేఖను ప్రస్తావించారు. సీఎం పదవిపై లోకేష్ వెల్లడించిన కామెంట్స్ కు మీరు సమాధానం ఇవ్వండంటూ harirama jogaiah పవన్ ను ఘాటుగా ప్రశ్నించారు. జోగయ్య ప్రశ్నలకు పవన్ ఏ విధంగా స్పందిస్తారనేది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా మారింది.